Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, ఇక్కడ ముఖ్యమంత్రి వర్యులు అలాగే సర్కార్ చాలా స్పష్టంగా, చాలా ధీటుగా, ఘాటుగా ఏం చెప్తా ఉన్నారు మీరు చూస్తారు కదా. ఈ ఆగస్టు చివరి నాటికి మేము ఈ మెగా DSC భర్తీ ప్రక్రియ పూర్తి చేసేస్తాం. ఎన్ని కేసులున్నా ఏమున్నా మేము పూర్తి చేస్తాం. సెప్టెంబర్ ఐదు నాటికి ఉపాధ్యాయుల దినోత్సవానికి మేము ఆ వీళ్ళకి అపాయింట్మెంట్లు అనేది, పోస్టింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది అని ప్రభుత్వం యొక్క వాళ్ళకున్నటువంటి వాదన మీరు ప్రతి మీటింగ్లోనూ చెబుతూ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే DSC తుది జాబితా రెండు రోజుల్లో, సో ఈరోజు రేపు కోర్టులో చాలా కేసులు ఉన్నాయి, మనం చూస్తున్నాం. సో అది వాళ్ళ ఇష్టం. మిమ్మల్ని ఏదో కావాలని కొంతమంది వాళ్ళు DSC నియామకాలు ఎప్పుడు అని పెడతా ఉంటారు కొందరు. నేను మీకు ఒకటే చెప్తున్నా, ఈ కేసులకు సంబంధించి రేపొద్దున నువ్వే బయటకు వస్తావు, నాకు తెలుసు. ఎవడైతే నెగిటివ్ మాట్లాడాడో, ఎవడైతే బూతులు మాట్లాడారో మీరు ఆలోచించుకోండి. చాలామంది బూతులు కూడా కింద, నేను ఎప్పుడు కామెంట్ సెక్షన్ ఆఫ్ చేయనండి. కామెంట్ సెక్షన్ అది ఎప్పుడు ఎనేబుల్లోనే ఉంటుంది. ఎవరైనా పెడితే పెట్టుకోవచ్చు, తప్పే ఉంది. వాళ్ళ తల్లిదండ్రులు అలా పెంచుంటారు సిగ్గు లేకుండా అని ఇలాగే ఉంటుంది. ఎందుకంటే అన్ని రకాలుగా బూతులు ఒక అతను పెట్టాడు, నిజంగా ఇంత ముందున్న వీడియోలో చూస్తే వాడు బూతులు పెట్టాడు. మీ తల్లిదండ్రులు అలాగే పెంచుంటారు, నీకు చదువు కూడా అలాగే ఉంటుంది, చదువు విలువ ఓకే ఇవన్నీ. కానీ ఇక్కడ మీరు చూడండి, తుది జాబితా రెండు రోజుల్లో వచ్చేస్తుంది అని అన్నారు. ఇదండి తుది జాబితా రెండు రోజుల్లో. మరి రెండు రోజులు అంటే ఏంటి? ఇవాళ రేపు కోర్టులో కేసులు ఉన్నాయి కదా, పైగా ఫైనల్ కీలో ఉన్న మిస్టేక్స్ ఉన్నాయి. జడ్జి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు ఈ విషయాల గురించి. కాబట్టి ఇవన్నీ ఇవ్వాలి. ప్రధానంగా ఇక్కడ ఏంటంటే DSC రెస్పాన్స్ షీట్లో డాట్స్ వచ్చిన వారికి న్యాయం చేయాలి. ఇంచుమించుగా ఒకటా రెండా మీరు ఆలోచన చేయండి. చాలామంది ఏంటంటే మొదటి కీ ఉంది కదా, మొదటి కీలో మంచి స్కోర్లు వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి. ఫైనల్ కీలో ఇంచుమించుగా వాళ్ళకి ఒక మార్కు రెండు మార్కులు అటు ఇటు తగ్గినాయి తగ్గినాయి స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి. ఇప్పుడు డాట్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు చూసారా, ఒక అతనికి నూట యాభై డాట్స్ వచ్చినాయి ఆయన. ఒకరికేమో ఇక నిన్న వినతి ఆ సిస్టర్ గారు దాదాపుగా నాకు నలభై ఎనిమిది డాట్లు వచ్చినాయి, ఇరవై నాలుగు మార్కులు అని.
మరి ఏంటిది, డాట్స్ వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా ఇప్పుడు న్యాయం చేయాలి కదా. మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు వాళ్ళకి న్యాయం చేసి మార్కులు కలిపారనుకోండి, ఆటోమేటిక్గా కిందన్న ర్యాంక్ ఏమవుతుందంటే పైకి వెళ్తుంది, అవునా కదా? ఈ మధ్యలో దాదాపుగా కొంత ఒక అరవై ఎనిమిది, డెబ్భై, డెబ్బై ఐదు లోపు ఉంటారు చూసారా మార్కులు. అంటే టెట్టో DSC ఇవన్నీ స్కోర్లు కలుపుకొని ఎవరైతే ఉంటారో వాళ్ళకి గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉంటాయి ఇప్పుడు. సో డాట్స్ వచ్చిన వాళ్ళకి కలపాలి. మరి డాట్స్ వచ్చిన వాళ్ళకి కలపరు, మా దగ్గర ఆడిట్ రిపోర్ట్ ఉందంటే ఆడిట్ రిపోర్ట్ అనేది ఎక్కడ పెట్టాలండి? ఆడిట్ రిపోర్టు కేవలం మీకు అక్కడ మీరు సెలెక్ట్ చేసిందంటే మీ స్క్రీన్ రికార్డ్ ఏం చూపించట్లే కదా. సో ఇప్పుడు అదే అడుగుతున్నారు, స్క్రీన్ రికార్డు కావాలి, నా ఎగ్జామ్ ఏం రాసినా స్క్రీన్ రికార్డు ఇవ్వాలి. సో ఇప్పుడు స్క్రీన్ రికార్డు వచ్చిందనుకో, వీళ్ళు అంటే ఆ ఎగ్జామ్ను ఏ విధంగా వీళ్ళు ఆ కర్సర్స్తో అంటే ఆ మౌస్ని ఎలాగా కదిపారు, అదే ఇవన్నీ ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. స్క్రీన్ రికార్డు చాలామంది ఏంటంటే స్క్రీన్ రికార్డు ఇవ్వరు అని. ఎందుకు ఎవరు ఇస్తారు, అర్థమైందా? కోర్టు కూడా అడిగింది కదా, అర్థమైందా? అది ఇప్పుడు డాట్స్ వచ్చిన వాళ్ళకి మార్కులు కలపాలి. మరి ప్రభుత్వం ఏ విధమైన డెసిషన్ తీసుకుంటుందో నాకు తెలియదు, నీకు తెలియదు కదా. ఒకటి ఆలోచన చేయండి, ప్రభుత్వం ఏ రకమైన డెసిషన్ తీసుకుంటుందో మనకి ఎవ్వరే తెలియదండి. ఇది ఇక ఎగ్జామ్స్లో ఆప్షన్స్ కొంతమందికి జంబ్లింగ్ అయిపోయాయి. అంటే కొంతమంది అదే చెప్తున్నారు, నేను ఒక ఆప్షన్ పెడితే ఇంకొక ఆప్షన్ చేంజ్ అయిపోయింది. ఇవన్నీ కోర్టులో ఉండేటువంటివి అభ్యర్థులు ముందు నుంచి చెప్పేటువంటివి. అలాగే ఎస్ఏపిఈ ఎగ్జామ్ అనుకోండి, కొన్ని కొన్ని చోట్ల అది అభ్యర్థులకి తెలుసు, నేను చెప్పవసరం లేదు, అదేందా. కొన్ని కొన్ని చోట్ల గ్రూప్ డిస్కషన్ కూడా జరిగిందని, బాత్రూమ్స్ వాటిలో కూడా వీళ్ళు మాట్లాడుకున్నారని చాలా విషయాలు అయితే కనుక బయటకు వస్తున్నాయి. కానీ అవన్నీ ప్రూఫ్లెస్. ప్రూఫ్ కావాలంటే సీసీ రికార్డు, సీసీ కెమెరాలు ఓపెన్ చెయ్యాలి. సో ఇవన్నీ ఆరోపణలు అండి, ఇవన్నీ ఆరోపణలు ఉంటాయి. మెరిట్ లిస్ట్ పెట్టిన తర్వాత కూడా గవర్నమెంట్ చెప్పింది, మెరిట్ లిస్ట్ పెట్టిన తర్వాత కూడా ఏమన్నారు, మీరు మెరిట్ లిస్ట్ పెట్టేసిన తర్వాత కూడా మీకు ఇంకా ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఇదేదో నార్మలైజేషన్ వాళ్ళు ఇచ్చేస్తారో, ఇవాళ నార్మలైజేషన్ ఎందుకు ఇస్తారు? నీకు ఫైనల్ కీ రాకుండా, అంటే ఆ వ్యక్తికి ఉన్నటువంటి తుది మార్కులు ఇవ్వకుండా, తుది మార్కులు చెప్పకుండా ఇక్కడ నార్మలైజేషన్ ఎలా చేస్తారండి? చేయరు కదా. ఇది ఆలోచన చేయండి. నేను ఎందుకంటే నాకు కొంత ఈ DSC మీద, పోటీ పరీక్షల మీద అవగాహన. సో వాళ్ళేదో వీళ్ళేదో చెప్పిందని మీరు వినేసి అనుకున్నారు.
ఇప్పుడు కట్ ఆఫ్ వివరాలు కూడా మీకు అన్ని తారుమారు అవుతాయో లేదో మీరు ఆలోచన చేసుకోండి, తప్పేం కాదు కదా, అదే ఆలోచన చేసుకోండి. ఇప్పుడు కట్ ఆఫ్ వివరాలు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నానండి, నాకు ఫస్ట్ కీ కానీ ఫైనల్ కీ కానీ రేపు నార్మలైజేషన్ చేసిన తర్వాత కానీ ఈ అన్ని తప్పులన్నీ సరి చేసేస్తే నాకు దాదాపుగా ఒక డెబ్బై నాలుగు డెబ్బై ఐదు మార్కుల దాకా వచ్చినాయి. నేను రేసులో ఉన్నాను, అలాగే నేను రేసులో ఉన్నాను. ఇప్పుడు డాట్లు వచ్చిన ఆన్సర్ జంబ్లింగ్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు చూసారా, వీళ్ళకి మార్కులు కలపాలి. ఇప్పుడు ఎప్పుడైతే మార్కులు కలుపుతున్నారో ఆటోమేటిక్గా నా ర్యాంక్ ఏమవుతుంది, కింద డౌన్ అయిపోతుంది కదండి, నా ర్యాంక్ కింద డౌన్ అయిపోతుంది. ఇప్పుడు ఇలాంటి అభ్యర్థులు అందరూ బయటకు వచ్చి ఏమంటారో తెలుసా, అర్జెంటుగా నోటిఫికేషన్ మీరు రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ జారీ చేస్తారా లేదా అడుగుతారో లేదా ఆలోచన చేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ తనకు మంచి స్కోర్ వచ్చింది. ఇప్పుడు ఇలా కలిపేటప్పటికి అటు ఇటు ఇవన్నీ బోల్డ్ గందరగోళం, తలపోటు చాలా ఉన్నాయండి. ఇది మనం చెబుతుంటే కొంతమంది నెగిటివ్గా మాట్లాడుకోవడం, నెగిటివ్గా సరే ఇవన్నీ కూడా ఎందుకులే మీకు అల్టిమేట్గా తెలుస్తుంది అని ఇవంతా. ఇది మీకు ఏదో కోర్టు నుంచి వస్తేనండి, అదేనా కోర్టు నుంచి రావాలి. ఈరోజు ఎస్ఏపిఈ వాళ్ళది ఉంది, హోంగార్డులు వాళ్ళది కూడా ఉంది, గ్రూప్ టూది కూడా అక్కడే, నార్మలైజేషన్ కూడా అక్కడే, సిబిఎస్సి కూడా అక్కడే, జంబులింగ్ కూడా అక్కడే ఉంది. సో ఒకటి కాదు రెండు కాదు ఎన్ని ఉన్నాయో చూశారు కదా, మీరు ఆలోచన చేసుకోండి. దయచేసి మిత్రులారా ప్రతి ఒక్కరూ మీరు ఆలోచన చేసుకోండి. ప్రభుత్వం ఇప్పుడు ఒకరికి ఒకరికి న్యాయం చేసి ఇంకోళ్ళు చేయలేదనుకో, ఎందుకంటే ప్రభుత్వానికి రెండు కళ్ళు కూడా సమానమే. అదే ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడికి రెండు కళ్ళు కూడా సమానమే. అంటే ఇక్కడ పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు అందరూ ఒకటే. సో సమాన ప్రాతిపదికన మనం చూసుకోవాలి. లేదు వివక్షతతో చూశారనుకోండి, రేపొద్దున ఎవరికైతే పోస్ట్ రాదు, లిస్టులో వాళ్ళు కిందకి వెళ్ళిపోయారు, వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తారు, మళ్ళీ మళ్ళీ న్యాయపరమైన సమస్యలని వెళ్ళిపోతారు. దయచేసి మీరు ఆలోచన చేసుకోండి. సో ప్రభుత్వం ఏదో రెండు రోజుల్లో ఇవన్నీ కూడా పరిష్కరించబడతాయని చెప్తున్నారు, మనం వెయిట్ చేయాలి. ఇక అంతిమంగా ఏంటంటే కోర్టు నుంచి వచ్చేది, కోర్టు నుంచి ఆదేశాలు తీర్పులు ఎలా వస్తాయి ఏంటి అనేది దాని మీద ఆధారపడుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలన్నీ జాగ్రత్తగా గుర్తు చేసుకోండి, తెలుసుకోండి, తప్పేం కాదు కదా. అదే నేను మీకు చాలా క్లియర్గా చెప్తున్నాను. ఇంకొక ఆయన ఉంటాడంటే ఇంకొకరు ఉంటారు, నేను వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ యూట్యూబ్ ఛానల్ గురించి నేను చెప్పను. హైదరాబాద్లో కూర్చుని అబ్బో పెద్ద లాడ్లాగా మాట్లాడుతూ ఉంటారు, అసలు ఏమీ లేదు అంతా అయిపోయిందని. సో మీకు ఇక్కడ అభ్యర్థుల కష్టాలు మీకు తెలియదు, అభ్యర్థుల కష్టాలు వాళ్ళ బాధలు, కుటుంబాన్ని దూరంగా పెట్టేసి అభ్యర్థులు పరీక్ష రాసింది వాళ్ళ, నువ్వా నేనా? పరీక్ష రాసింది అభ్యర్థులు, వాళ్ళకే తెలుసు అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అన్నది. అర్థమైందండి? ఇది దయచేసి ఇక కోర్టు నుంచి వచ్చేటువంటి ఆదేశాలు తీర్పుల్ని, ఆ తీర్పుల మేరకే ఇవి ఆధారపడి ఉంటాయన్న సంగతే మీరు గుర్తుపెట్టుకోండి.